ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేది కష్టానికి తగిన ఫలితం దక్కాలంటే సహజంగా అందరూ కష్టపడుతూనే ఉంటారు. కష్టపడి ఫలితం అనేటువంటిది గనక వాళ్ళ కష్టానికి తగినట్టుగా రాకపోతే సహజంగా బాధపడుతుంటారు ఎవరైనా సరే. అంత కష్టపడి ఫలితం దక్కకపోతే ఎలాగూ అన్న బాధ మనుషుల్ని కృంగదీస్తుంది. అందుకే ఎవరైనా సరే వాళ్ళకి పడ్డటువంటి కష్టానికి ఫలితము అనేటువంటిది దక్కాలి నాన్న. అలా దక్కాలి అని అంటే చిన్న పరిహారం. మరి మన విజయ మార్గం కార్యక్రమం అంటేనే చిన్న చిన్న పరిహారాలు తెలియజేస్తూ ఉంటాను. మరి ఆ కష్టానికి తగిన ఫలితం దక్కాలి అని అంటే 21 మంగళవారాల పాటు ఆంజనేయ స్వామి వారి గుడిలో ఆవనూనె వేసి దీపారాధన అనేది చేయండి. చేసి ఆ దీపారాధన వెలుగుతూ ఉన్నప్పుడే దీపారాధన చేసినట్టే అందులో ఒక 2 లవంగాలు వేయండి. ఈ విధంగా ఆంజనేయ స్వామి వారికి ఒక 11 ప్రదక్షిణాలు చేసి ప్రశాంతంగా అక్కడ కాసేపు కూర్చోండి. కూర్చొని శ్రీరామ జయ రామ జయ జయ రామరామ అనొచ్చు, జయ శ్రీరామ అనొచ్చు, hanuman chalisa చదవచ్చు. ఒక్క 10 నిమిషాలు మాత్రం ప్రశాంతంగా కూర్చొని మీరు ఇంటికి వచ్చేసేయండి. ఈ విధంగా 21 మంగళవారాల పాటు మీరు ఆచరించండి. అప్పుడు తప్పకుండా మీరు పడ్డ కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అంటే ఫలితము అనేటువంటిది తప్పనిసరిగా మీ సొంతం అవుతుంది, దక్కుతుంది.